Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా ఆయన స్టోరీస్ కి అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ముప్పై మూడవ భాగం. హనీతో ఆడుకుంటున్న సంజయ్ని అలానే చూస్తూ, పిల్లలంటే ఇంత ఇష్టం ఉన్నవాడివి, రేపొద్దున నిజంగానే నేను గర్భవతినైతే మన బిడ్డని వదులుకోగలవా బావా అనుకుంటుంటే తన మాటలు వినిపించాయో ఏమో తల పక్కకి తిప్పిన సంజయ్కి తనని నవ్వుతూ చూస్తున్న రాధని చూసి ఏంటలా చూస్తున్నావు అని అడిగాడు. అప్పుడు స్పృహలోకొచ్చి, ఏం లేదు బావా, నీకు పిల్లలంటే ఇంత ఇష్టమని నాకు తెలీదు. నవ్వుతూ పాపని ముద్దు చేస్తూనే, పిల్లలంటే ఇష్టం ఉండంది ఎవరికి, వీళ్ళతో కాస్త టైం స్పెండ్ చేస్తే చాలు, ఎన్ని సమస్యలున్నా అన్నీ మర్చిపోతాం అంటుంటే కాఫీ కప్ చేతికందిస్తుంటే తన ఫోన్ పాపకి ఇచ్చి కప్ తీసుకున్నాడు సంజయ్. పాప తల నిమురుతూ, నీకు సంబంధం లేని ఈ పాపతో ఇంత బాగా ఆడుకుంటున్నావు, మరైతే నిజంగానే ఆరు నెలల్లో మన పాప నా కడుపులో ఉంటే ఇంకెంత సంతోషిస్తావో బావా అనగానే, నాకు చిన్నపిల్లలంటే ఇష్టం, వాళ్ళు నా పిల్లలా పరాయి పిల్లలా అన్న తేడా నాకు లేదు, బట్ నా పిల్లలైతే నిజంగానే సంతోషిస్తా, కానీ నీకు ఆ ఛాన్స్ లేదు, రాదు అని సీరియస్గా చెప్తుంటే కళ్ళు మాత్రం పైకెత్తి, మనమిక్కడికి వచ్చి జస్ట్ టెన్ డేస్ అయింది బావా, అప్పుడే కాదు కూడదు అనే మాట అనకు, ఏమో అన్నీ కలిసొస్తే నా ప్రేమ నిన్ను కరిగించి నీ ప్రేమని నా కడుపులో పడేలా చేస్తుందేమో. షడప్రాధి, నా మనసు శరీరం ఎప్పుడూ నా కంట్రోల్లోనే ఉన్నాయి. నువ్వన్నది జరిగే అవకాశం పొరపాటున కూడా రాదు. ఈ ఆరు నెలల్లో నువ్వు ఓడిపోక తప్పదు, నేను చెప్పినట్టుగా వినక తప్పదు, అది మర్చిపోకు. అప్పుడే ఎవరో డోర్ బెల్ కొట్టడంతో పాపనెత్తుకొని సంజయ్ బయటికి వెళ్తే, ఒకవేళ అలా జరగకపోతే నేను చెప్పిన మాట నిజం చేసుకుంటాను బావా, అంతేకాని నువ్వు చెప్పినట్టుగా నీ మాట వింటే నన్ను నేను చంపుకున్నట్టే అనుకుని ఎవరివో మాటలు వినిపించడంతో తను కూడా బయటికెళ్ళింది రాధిక. డోర్ ఓపెన్ చేసిన సంజయ్కి ఎదురుగా ఎదురింటి రేవతి భర్త కనిపించడంతో డాడీ అంటూ పాప అతని మీదకి దూకింది. హలో డాక్టర్, ఎలా ఉన్నారు అంటూ పలకరించాడు రేవతి భర్త రమేష్.
Fine mister Ramesh, how are you? Fine. మా పాప మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందా? Nothing, she is so cute అంటూ బుగ్గలాగి ప్లీజ్ కమ్ అని లోపలికి పిలిచాడు. నేను మరోసారి వస్తాను, నాకు కొంచెం పనుంది అంటూ పాపం తీసుకుని రమేష్ వెళ్ళిపోతుంటే బాయ్ క్యూటీ, బాయ్ అంకు అంటూ వాళ్ళ నాన్నకేవో మాటలు చెప్తూ వెళ్ళింది హనీ. వెళ్తున్న వాళ్ళిద్దరినీ చూస్తూ తండ్రికి కొడుకు మీద కంటే కూతురి మీదే ప్రేమ ఎక్కువ అనుకుంటా అని నవ్వుకుని డోర్ క్లోజ్ చేసి వెనక్కు తిరిగిన సంజయ్కి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని కోపంగా చూస్తున్న రాధిక ఉండడంతో, ఏంటలా చూస్తున్నావు? నిన్నే అడిగేది, ఏంటలా చూస్తున్నావు? ఈరోజు షటిల్ నేర్పిస్తానన్నావు, రాగానే పాపతో ఆడుకుంటూ కూర్చున్నావు, ఇక నాకెప్పుడు నేర్పిస్తావు? ఓ అవును కదా, మర్చిపోయాను. రాగానే క్యూటీ క్యూట్గా ఇంప్రెస్ చేసేసింది. ఇప్పుడైతే ఏమైంది, ఫ్రెష్ అయి వస్తాను, వెళ్దాం. కానీ ఈరోజైనా నేర్చుకుంటావా, భయపడి మళ్ళీ నన్ను బల్లిలా అతుక్కుంటావా అని వెటకారంగా అడిగాడు సంజయ్. ఈరోజు ఖచ్చితంగా నేర్చుకుంటాను బావా. సరే అయితే ఒక్క ఫైవ్ మినిట్స్ అంటూ సంజయ్ లోపలికెళ్ళగానే తను కూడా కుర్తీ వేసుకుని బ్యాట్స్ తీసుకుని రెడీగా ఉంది. టీషర్ట్ సరిచేసుకుంటూ వచ్చిన సంజయ్ కుర్తీలో మారిపోయిన రాధికని చూసి, ఏంటి ఉన్నట్టుండి డ్రెస్ చేంజ్ చేశావు అని అడిగాడు. అంటే చీరతో కష్టంగా ఉంది. నిన్న అదే కదా చెప్పాను. చెప్పావు, నేనే వినలేదు, అందుకే ఈరోజు కుర్తీ వేసుకున్నా. సరే పద అంటూ ఇద్దరూ లాక్ చేసుకుని షటిల్ కోర్టుకి వెళ్లారు. ఎవరెంత చెప్పినా మార్చుకోలేని తన ఆలోచనలు సంజయ్ చుట్టూ తిరుగుతుంటే వాళ్ళిద్దరూ వెళ్లి పది రోజులైంది. ఈ పది రోజుల్లో ఇద్దరి మధ్యన బాండింగ్ ఏమైనా కుదురుంటుందా? పోనీ ఒకసారి వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళి చూసొస్తే? కానీ పొరపాటున కూడా అక్కడికి రావద్దని సంజయ్ ఖచ్చితంగా చెప్పాడు. ఇప్పుడు వెళ్తే ఆ ఏమవుతుంది, అయినా నేనేం చెప్పి వెళ్ళట్లేదుగా. అసలు సంజయ్ నిజమే చెప్తున్నాడా, లేదంటే ఆ రాధిక తన మాయ మాటలతో నా సంజుని తన వైపుకు తిప్పుకుంటుందో తెలుసుకోవాలి అనుకుంటూ కార్ కీస్ తీసుకుని సంజయ్ ఫ్లాట్కి బయలుదేరింది సరయు. రాధికకి షటిల్ నేర్పిస్తున్న సంజయ్ ఇప్పుడెలా పట్టుకోవాలో తెలిసిందిగా, చూపించు అంటుంటే, ఇదిగో బావా ఇలా పట్టుకోవాలి అంటూ రెండు చేతుల్లో రెండు పట్టుకుని తన వైపుకు చూపిస్తే, వాటిని నీకేమై నాకేమైనా ఇస్తున్నావా? ఆహా అలాంటిదేం లేదు బావా. మరి ఇలా పెడితే ఆటమెలా? అలా కోప్పడకు బావా, నాకు భయం వేస్తుంది. చూడు ఒకసారి నీకు చూపిస్తాను అంటూ కాక్ని గాల్లో పదిలి కొట్టబోతే తను కొట్టకముందే అది కిందికి జారిపోయింది. గుటకలు మింగుతూ సంజయ్ వైపు చూడగానే సీరియస్గా తనని చూస్తుండడం చూసి, నిజంగానే నాకు రావట్లేదు బావా అని బేలగా చెప్తుంటే, ఫోకస్ పెడితే ఏదైనా వస్తుంది. నా మీద పెట్టే ఫోకస్ ఏదో నువ్వు చేసే పని మీద పెట్టు, కరెక్ట్గా వస్తుంది అంటూనే నిన్నట్లా ఎలా పట్టుకోవాలో తనకి చూపించి ఆమె రెండు చేతుల్ని తనే హోల్డ్ చేసి పట్టుకున్నాడు. నిన్న ఎలాగైతే అతని స్పర్శ తనని కలవరపరిచిందో ఇప్పుడు కూడా బలమైన అతని పట్టుకి ఒళ్ళంతా చెమటలు పడుతుంటే భారంగా ఊపిరి తీసుకుంటూ తల వెనక్కి తిప్పి అతని వైపు చూసింది రాధిక. ఆమె కళ్ళల్లో మారుతున్న భావానికి, నుదుటి మీద పడుతున్న చెమటకి, ఏయ్ ఏమైంది, బానే ఉన్నావా అని అడిగాడు సంజయ్. హా బావా బానే ఉన్నాను అని కష్టంగా చెప్తుంటే భారంగా తీసుకుంటున్న ఆమె ఎద ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి are you sure అని అడిగాడు. తన అలజడి అతడికి కనపడనివ్వకుండా హా అనగానే ఓకే అంటూ ఆమెను పూర్తిగా ఆనుకున్నట్టే నిలబడి బ్యాట్ని ఇలానే హోల్డ్ చేయి, గట్టిగా పట్టుకో, గ్రిప్ మిస్ చేయకు అంటున్నాడు సంజయ్. తనువంతా తాకుతున్న అతని శరీర తాకిడికి నిలువెల్లా పులకింతలు పుడుతుంటే తమకంతో గట్టిగా కళ్ళు మూసుకుంది రాధిక. వణుకుతున్న తన చేతిని గమనిస్తూ తనకి అతి చేరువగా ఉన్న ఆమె చెవిలో కాక్ గట్టిగా హోల్డ్ చేయి రాధి, వదిలేయకు అని చెప్తుంటే ఓకే బావా అంటూ కష్టంగా పలికి అతను చెప్పినట్టే పట్టుకుంది రాధిక. బ్యాట్ని దూరంగా లాగిపెట్టి కాక్ని లీవ్ చేసి తనతోనే ఫస్ట్ షాట్ కొట్టించాడు. నిన్న ఉన్న భయం నేడు లేకపోగా అతి దగ్గరగా ఉన్న అతని సాన్నిహిత్యం మరింత మనోహరంగా అనిపిస్తుంటే నవ్వుతూ అతని వైపు చూసింది రాధిక. You did it, చూసావా ఎంత బాగా కొట్టావో? నవ్వుతూ నేను కాదు బావా, నువ్వే కొట్టించావు. అఫ్కోర్స్ నీ చేతోనే కదా కొట్టించాను అంటూ తనని అలానే పట్టుకుని మరో రెండు షాట్లు కొట్టించగానే అతని నీడ చా తాకినా చాలు అనుకున్న తనకి వద్దు వద్దంటూనే అతనెంత సన్నిహితంగా తన దగ్గరికి వస్తున్నాడో తెలుస్తుంటే మనసంతా ఆనంద డోలికల్లో తేలుతున్నట్టుగా అనిపిస్తుంది రాధికకి. కానీ సంజయ్ ఇదేమీ గమనించట్లేదు. జస్ట్ తను షటిల్ నేర్పమని అడిగింది, తను నేర్పిస్తున్నాడు అంతే తప్ప పదమూడేళ్ల పరుచుప్రాయానికి ఒక మగవాడి స్పర్శ, అందులేను తాళి కట్టిన భర్త స్పర్శ తగులుతుంటే ఆ అమ్మాయి మనసులో రేగే ఆలోచనల గురించి అతను ఆలోచించట్లేదు. నిజానికి తనకు ఆలోచన కూడా రాలేదు. దానికి కారణం ఒకటే, ఇప్పటిదాకా తనే అమ్మాయిని ఆ దృష్టితో చూసింది లేదు, ఇంక్లూడింగ్ సరయుతో సహా. ఇద్దరూ రెండేళ్లుగా ఇష్టపడుతున్న తన హద్దులు దాటి ఆమెను ఏ రోజు దగ్గరికి తీసుకుంది కూడా లేదు. ఇప్పటికీ తను లిమిట్స్లోనే ఉన్నాడు. పెళ్ళయ్యే వరకు ఆ లిమిట్స్ క్రాస్ చేయకూడదన్నది అతని ఆలోచన. అందుకే ఇప్పుడు రాధిక విషయంలో కూడా తను అడిగిందని షటిల్ నేర్పిస్తున్నాడే తప్ప అంతకు మించి అతని మనసులో ఏ ఆలోచన రావట్లేదు.
ఇప్పుడు ఎక్కైనా కొట్టగలవా? ట్రై చేస్తాను బావా. గుడ్, ట్రై it అంటూ అతను దూరం జరిగితే అతడెలా పట్టుకున్నాడో గుర్తు చేసుకుంటూ లాగిపెట్టి కాక్ని కొట్టింది రాధిక. దాంతో ఎగ్జాక్ట్ పాయింట్కి ఆ కాక్ వెళ్లడంతో, వావ్ రాధి, చాలా బాగా కొట్టావు, ఇలానే ప్రాక్టీస్ చెయ్యి, త్వరగా వచ్చేస్తుంది. అతను చెప్పినట్టుగానే ఎదురుగా ఉన్న మరొకరితో వచ్చి రాక ఆడుతుంటే తన గేమ్ని పూర్తిగా అబ్జర్వ్ చేస్తున్న సంజయ్కి ఫస్ట్ టైం అయినా చాలా బాగా ఆడుతున్నట్టు అనిపించింది రాధిక. పది నిమిషాల తర్వాత, ఎలా ఆడుతున్నాను బావా, ఇంతేనా ఆడడం? చాలా బాగా ఆడావు, ఫోకస్ కరెక్ట్గా పెట్టావు, ఇలానే ఆడితే నన్ను కూడా బీట్ చేస్తావు తెలుసా అని నవ్వుతుంటే, నేను ఫోకస్ పెట్టింది గేమ్ మీద కాదు బావా, నీ చూపు తాకినా చాలు అనుకునే నాకు నిలువెల్లా తాకుతున్న నీ స్పర్శని గుర్తు చేసుకుంటూ ఆడాను అని నవ్వుతుంటే, మరైతే నాతో ఆడవస్తావా అని అడిగాడు. నిజంగానా అని ఎగ్జైట్ అవుతూ అతని ముందుకు రాబోయి పొరపాటున స్లిప్ అయి సంజయ్ మీద పడిపోయింది రాధిక. తన నడుం చుట్టూ చెయ్యేసి పడకుండా పట్టుకుంటే అతని మెడ చుట్టూ చేతులేసి ఇద్దరు ఒకరికొకరు హత్తుకున్నట్టే నిలబడిపోయారు. సరిగ్గా అప్పుడే గేట్ లోపలికి వచ్చిన సరయు వీళ్ళిద్దరినీ కళ్ళు పెద్దవి చేసి చూస్తుండిపోయింది.